ఈరోజు దేవుని వాక్యము నూట మూడవ కీర్తనలు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. సమాధిలో నుండి నీ ప్రాణమును విచారి విమోచించుచున్నాడు. కరుణా కటాక్షములు నీకు కిరీటముగా ఉంచుచున్నాడు. పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనము కొత్తదగునట్లు చుండును. మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. యెహోవా నీతి క్రియలను జరిగించుచు బాధింపబడి వారికందరికీ న్యాయము తీర్చును. ఆయన మోషేకు తన మార్గమును తెలియజేసి ఉన్నాడు. ఇశ్రాయేలు వంశస్థుల తన క్రియలను కనుపరచును. యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు. ఆయన ఎల్లప్పుడూ వ్యాజ్యెమాడేవాడు కాదు. ఆయన నిత్యము కోపించువాడు కాదు. మన పాపమును బట్టి మనకు ప్రతీకారం చేయలేదు, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలం ఇయ్యలేదు. భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి యెడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. పగటికి తూర్పు ఎంత దూరముగా దూరమో ఆయన మన అతిక్రమములను మనకు అంత దూరం దూరపరిచి ఉన్నాడు. తండ్రి తమ కుమారుల యెడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి యెడల జాలిపడును. మనము నిర్మింపబడిన రీతి ఆయన ఆయనకు తెలిసే ఉన్నది. మనము మంటివారమని ఆయన జ్ఞాపకం చేసుకొని ఉన్నాడు. నరుని ఆయువు గడ్డివలెనున్నది. అడవి పువ్వు పూయినట్లు వాడు పూయును. దాని మీద గాలి వీచగా అది లేకపోవును. ఆ మీదట దాని చోటు దానిని ఎరుగదు. ఆయన నిబంధనలు గైకొనుచు ఆయన ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకుని వారిని వారి మీద యెహోవా యెహోవాయందు భయభక్తులు కలిగిన వారి మీద ఆయన కృప యుగయుగములు నిలుచును. ఆయన నీతి వారికి పిల్ల పిల్లల తరములో నిలుచును. యెహోవా ఆకాశమందు తన సింహాసనమును స్థిరపరిచి ఉన్నాడు. ఆయన అన్నిటి మీద రాజ్య పరిపాలన చేసియున్నాడు. యెహోవా దూతలారా, ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన వాక్యము నెరవేర్చు బలశూరులారా, ఆయనను సన్నుతించుడి. యెహోవా సైన్యములారా, ఆయన చిత్తము నెరవేర్చు ఆయన పరిచారకులారా, మీరందరూ ఆయన సన్నుతించుడి. యెహోవా ఏలుచుండు స్థలములన్నిటిలో నన్ను ఆయన సర్వకార్యములారా ఆయనను స్తుతించుడి. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము. దేవుని పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఈ ప్రార్థనలు అందరూ ఏకీభవించి నూరంతల ఆశీర్వాదాలు పొందుకోవాలని కోరుకుంటున్నాను. ప్రభువా, సర్వశక్తివంతుడా, సకల ఆస్తులకు కారణభూతుడు నా యేసయ్య, నీ పరిశుద్ధమైన పాదాలు పట్టుకుని కన్నీరు విరిచి బతిమాలుకుంటున్నాము తండ్రి. నీ ఒక్కసారి మా మీద దయచూపండి తండ్రి. మా పాపములను బట్టి కాదు ప్రభువా, మా దోషములను బట్టి కాదు తండ్రి, నీ కృపను బట్టే మా యందు దయ చూపించండి తండ్రి. మేము చేసిన ప్రతి కార్యములను క్షమించండి తండ్రి. మేము చేసిన ప్రతి దోషణ కార్యము దురాలోచనలను బట్టి మమ్మల్ని క్షమించండి. నీ నీతిని మా జీవితంలో ప్రచురింప చేయండి ప్రభువా. నీ ఆజ్ఞలు నీ కట్టడను అనుసరించి నీ నీతివంతమైన మార్గంలో మమ్మల్ని నడిపింప చేయండి యేసయ్య. తండ్రి, నీలో ఉన్న శక్తి మా జీవితంలో నింపండి తండ్రి. ఉపవాస ప్రార్థనలో ఉన్న శక్తి మా జీవితంలో నింపండి తండ్రి. మా కుటుంబం చుట్టూ నీ రక్తాన్ని ప్రోక్షించి సురక్షితంగా ఉండే ద్వారం తెరువు ప్రభువా. మా జీవితంలో మేము కోల్పోయిన ప్రతిదీ మాకు తిరిగి దయచేయండి తండ్రి. ఎవరైతే హేళన చేశారో, ఎగతాళి చేశారో ప్రభువా, వారందరి ముందు తలెత్తుకుని పడే బ్రతుకుని మాకు దయచేయండి తండ్రి. నూరంతర అభిషేకాన్ని మాకు దయచేయండి తండ్రి. నీ సన్నిధి నీ పాదాల చెంత నేను బ్రతిమాలుకుంటూ చుండగా తండ్రి, ప్రతిఫలం దయచే తండ్రి. ఆశ్చర్యం జరిగిస్తావని, అద్భుతం జరిగిస్తావని నమ్మకంతో నిరీక్షణతో నీ పాదాలు పట్టుకుని బ్రతిమాలుకుంటున్నాం తండ్రి. మా పా నీ పాదాల చెంత ఉన్న సర్వ ఆశీర్వాదాలు, నీ కుడి చేతి కింద ఉన్న సర్వ ఆశీర్వాదాలు మా జీవితంలో పొందుకునేలా సహాయము చేయమని, ఈ చిన్ని ప్రార్థనని పాదాలు చేత చేర్చుకోమని, ప్రతిఫలం దయచేయమని ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో బ్రతిమాలు పొందుకుని ఏడు వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.